PRP injections ఇవ్వగానే దేవుడు మంత్రం వేసినట్టు, దేవుడు వరం ఇచ్చినట్టు నెల రోజుల్లో లోపల కార్టిలేజీ అంటే గుజ్జు పెరుగుతుంది. ఇదిగో అల్ట్రాసౌండ్లో చూపిస్తున్నాం మీకు నిర్ధారణ. ఇంతవరకు గ్లోబల్ ఆర్థరైటిస్లో అంటే మోకాళ్ళ అరుగుదలలో కార్టిలేజీ రీజనరేట్ అయ్యింది అన్న ప్రూఫ్ ఎక్కడా లేదు. గుజ్జు పెరగటం, కొత్త గుజ్జు రావటం, దానికి మందులు, దానికి ఇంజక్షన్లు ఉన్నాయన్నది ఇంతమటుకు ఎక్కడా ప్రపంచంలోనే లేదు. ఉన్న గుజ్జుని కాపాడే బిళ్ళలు ఉన్నాయి, వాటిని కాండ్రో ప్రొటెక్టివ్స్ అంటారు, అంటే గ్లూకోజమైన్ ట్యాబ్లెట్స్. అంతమించి ఇంకా ఏ మిరకిల్ డ్రగ్ కానీ, ఏ మిరకిల్ ఇంజెక్షన్ కానీ కార్టిలేజ్ని పెరిగించేవి ఇంత మటుకు లేవు. స్పోర్ట్స్ ఇంజురీస్లో చిన్న కార్టిలేజ్ డిఫెక్ట్ వచ్చినప్పుడు కాండ్రోసైట్స్ అంటే కార్టిలేజ్ రీజనరేట్ చేసే సెల్స్ వల్ల, కొన్ని సెపరేట్ ప్రక్రియల వల్ల కొంతవరకు అక్కడ కార్టిలేజీలో కొంత బలం రావటం, ఒక ఫైబ్రస్ కార్టిలేజ్ ఏర్పడటం జరుగుతుంది తప్ప మోకాళ్ళ అరుగుదలలో మొత్తం అరిగిపోయిన కార్టిలేజీ మళ్ళీ పెరిగి అది అల్ట్రాసౌండ్లో కనపడటం అన్నది ప్రజల్ని మోసం చేయడానికి ఎన్నుకున్న ఒక ప్రక్రియ.